Praise the Lord. Prathiudayamdevunitho అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని జనాంగమా, ఈరోజు మన ధ్యానాంశము ఆదికాండము మొదటి అధ్యాయము ఆరవ వచనం నుండి ఎనిమిదవ వచనం వరకు దేవుని లేఖనాన్ని చదువుకొని ధ్యానం చేసుకుందాం. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. దేవుడు ఆ విశాలమును చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, చదవబడిన లేఖనము నిమిత్తమై ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగా సర్వశక్తిమంతుడైన దేవ, మహోన్నతుడైన దేవ, నీ ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ్యా. ఏ మంచి లేని మా బ్రతుకులలో మరొక నూతన దినాన్ని అనుగ్రహించినందుకే స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలమున మేము ధ్యానం చేయుట కొరకు చదువుకున్న లేఖన భాగమును మా కొరకు దీవించండి. ఈ లేఖన భాగంలో నుండి కొన్ని ఆత్మీయ మాటలు మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ దేవుని పిల్లలారా, ప్రతి ఉదయం దేవునితో అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో సృష్టి ప్రారంభము, సృష్టికర్త అయిన దేవుడు ఈ సృష్టి ఎలా ప్రారంభమైందో మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఆది కాండంలో దేవుడు ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను అనే మాటను మనం మరి ఆ మాటలో ఇమిడి ఉన్న ఆరు దినాల సృష్టిని మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. ప్రియదేవుని పిల్లారా, మొదటి దినాన్న దేవుడు వెలుగును కలుగు చేశాడని, రెండవ దినాన్న మరి దేనిని కలుగు చేశాడో ఈరోజు మనం ధ్యానం చేద్దాం. మనం చదువుకున్న లేఖన భాగం మనం చూసినట్లయితే, దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచగా. ప్రియదేవుని పిల్లారా, సృష్టి ప్రారంభము మరి మనం చూసినట్లయితే రెండవ వచనంలో వ్రాయబడినటువంటి మాట, భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలములపై జలము పైన కమ్మి ఉండెను. ఆ దేవుని ఆత్మ ఆ జలముల పైన అల్లాడుచుండెను అని వ్రాయబడి ఉన్నది. అంటే సృష్టి ప్రారంభం ప్రారంభంలో మొత్తము మనకు జలములు కనబడతా ఉన్నాయి. దేవుడు ఈ రెండవ దినాన్న ఏమి చేశాడు అని ఏమి చేశాడు అని అంటే, ఆ జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచున్నట్లుగా మరి దేవుడు తన వాక్కును పలికినప్పుడు ఆ విశాలము క్రింది జలములను, ఆ విశాలము మీది జలములను ఆయన వేరు చేశాడు. దేవుడు ఆ విశాలమునికి ఆకాశము అని పేరు పెట్టాడు. ఈరోజు మనం చూస్తున్నటువంటి ఈ ఆకాశము ఆకాశము మరి దేవుని మాట ద్వారా కలిగినది. సృష్టి యొక్క క్రమములో రెండవ దినాన్న దేవుడు ఆకాశమును మరి కలుగజేశాడు. నా ప్రియ దేవుని పిల్లలారా, ఈరోజు మనము ఈ భూమి మీద పైనున్న ఆకాశము వైపు కన్నులెత్తి మనము దేవునికి ప్రార్థన చేసేవారిగా మారాం. అయితే ఈ సృష్టి ప్రారంభంలో మరి నీళ్లతో నింపబడి ఉన్నప్పుడు దేవుడు భూమి మీ భూమి క్రింది జలములను పైన ఆకాశము మీది జలములను ఆయన వేరుపరిచాడు. దేవుని పిల్లరా, నూట నలభై ఎనిమిదవ కీర్తన నాలుగవ వచనము చెప్తున్నటువంటి మాటలో, పరమాకాశములారా, ఆకాశము పైనున్న జలములారా ఆయనను స్తుతించండి అంటున్నాడు. దేవుని పిల్లారా, మరి ఆకాశము పైన జలములు ఎప్పటికీ ఉన్నవా అని అంటే అవి ఉన్నవి. ఎందుకంటే దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. మరి ఆకాశము ఒక్కటేనా అంటే మరి అనేక ఆకాశములను ఆయన సృష్టించాడు. పరమాకాశములారా, పరమను అనగా పైన ఉన్నటువంటి ఆకాశములారా, ఆకాశము పైనున్న జలములారా ఆయనను స్తుతించండి అని భక్తుడు ఇక్కడ వ్రాసాడు. అని అంటే ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నవాడు నేను ప్రకటిస్తున్నటువంటి సర్వాధికారి అయిన దేవుడు, మహోన్నతుడైన దేవుడు, మరి ఉన్నతుడైన దేవుడు, ఉన్నవాడను అను నామం కలిగినటువంటి దేవుడు. కాబట్టి ప్రియ దేవుని పిల్లరా, ఆకాశం పైన కూడా జలములు ఉన్నాయా అని అంటే దేవుని వాక్యము తేటగా చెప్తా ఉంది. ఆకాశం పైన కూడా జలములు ఉన్నవి. మరి భూమి కింద జలములు ఉన్నవా అని అంటే మనందరికీ తెలుసు, ఆ భూమి కింద జలములను మనము ఇప్పుడు బోర్వెల్ వేసి వాటిని మనం పైకి తీసుకుని రాగలుగుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని పిల్లలారా, దేవుని అత్యున్నతమైనటువంటి జ్ఞానము మనము అనుభవిస్తూనే ఆ అత్యున్నతమైన జ్ఞానం కలిగిన దేవుణ్ణి తెలుసుకొనకుండా ఆకాశ మహాకాశములను చేసినటువంటి ఆ సర్వాధికారి అయిన దేవుని తెలుసుకొనకుండా ఈ రోజున తెలుసుకున్న వానిగా కూడా ఆ సర్వశక్తి కలిగిన దేవుణ్ణి మరి ఇతరులకు చెప్పకుండా, ఆ దేవుణ్ణి పరిచయం చేయకుండా బుద్ధిహీనులుగా బ్రతుకుతున్నటువంటి వారి లోకంలో లేకపోలేదు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, రెండవ దినాన్న దేవుడు ఆకాశమును చేశాడు. ఆకాశమును చేశాడు. భూమి మీద ఉన్నటువంటి జలములను ఆయన విశాలమును మరి రెండు విశాలాలను కలుగజేశాడు. మరి ఆ విశాలానికి దేవుడు ఆకాశమని పేరు పెట్టాడు. రెండవ దినాన్న దేవుడు ఆకాశమును కలుగజేశాడు. తన మాట ద్వారా, కేవలము తన మాట ద్వారా, తన వాక్కు ద్వారా ఆకాశమును కలుగజేశాడు. కాబట్టి ఆకాశము ఎప్పటికీ ఆయనకు విధేయత చూపుతుంది, లోబడుతూ ఉంది. మరి భూమి మీద వర్షించు అని అంటే అది వర్షాన్ని ఇస్తూ ఉంది. భూమి మీద మంచు కురిపించు అని అంటే మంచును కురిపిస్తూ ఉంది. కాబట్టి ప్రియ దేవుని పిల్లారా, ఈ లోకము, ఈ సృష్టి సమస్తము ఆయనకు లోబడుతూ ఉంటే ఎంత కాలము నీవు లోబడని ప్రజగా ఉంటావు? సర్వోన్నతుడైన దేవుని నామాన్ని ఎరిగి కూడా ఆయనకు విధేయత చూపని వాడిగా, యథార్థత చూపని వాడిగా, ఆయన చేసిన ఆశ్చర్యమైనటువంటి ఈ సృష్టి కార్యములను ఎరిగి కూడా ఆయనను కనపరచలేని ప్రజగా నీవు ఉంటున్నావు. ఆయనకు ఉపయోగపడే పాత్రగా ఇంకెప్పుడు మారతావు? ఆ సర్వాధికారైన దేవుణ్ణి అనేకులకు తెలియపరచాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది కదా. కాబట్టి రెండవ దినాన దేవుడు నీకోసం నా కోసం ఆకాశాన్ని ఆయన చేశాడు. కాబట్టి దేవుని లేఖనం సెలవిస్తున్నట్లుగా ఆకాశ మహాకాశములకు పైగా ఉన్న దేవునిని మనం ఘనపరచగలిగిన వారమై ఉన్నాం. ఆయనను మహిమపరచాలి, ఆయనను స్తు స్తుతించాలి. ఆయన చెప్పిన, ఆయన నడవమన్న, ఆయన మనకిచ్చిన న్యాయ విధులను, మరి కట్టడలను, ఆజ్ఞలను పాటించి మనం ఆయనకు విధేయులుగా బ్రతకాలి. ఆయన త్వరలో రాబోతా ఉన్నాడు. ఆ మహాకాశములను దాటి ఆయన మరలా ఈ భూమి మీదకి రాబోతా ఉన్నాడు. ఆయన తనతో ఉండినట్లుగా తన ప్రజలైన వారిని ఎవరైతే యథార్థముగా తన యందు భయభక్తులు నిలుపుతారో వారందరినీ ఆయనతో ఉండుటకు తీసుకుని పోవడానికి రాబోతా ఉన్నాడు. కాబట్టి ఆకాశమును చేసినటువంటి సృష్టికర్త అయిన దేవుణ్ణి తెలుసుకుంటావా? ఎంతకాలం అజ్ఞానంతో నీవు బ్రతుకుతావు? అలాంటి దేవుణ్ణి కలిగి ఉండి కూడా నీవు అపరిశుద్ధతగా మరి బ్రతుకుతా ఉన్నావు. ఈరోజు ప్రభువుని మరి ఘనపరచు, ఆయనను స్తుతించు, మహిమపరచు. దేవుడు నిన్ను అలాగున తయారు చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, ఘనమైన ఉన్నతమైన నామానికి స్తోత్రాలయ. ఆకాశ మహాకాశములకు పైగా ఉన్నవాడా, పరమాకాశములారా, ఆకాశము మీది జలములారా ఆయనను స్తుతించమని నీ భక్తుడు పాడాడు నాయన. అవును తండ్రి, అయ్యా ఆకాశమును భూమియు నీ చేతి పనులే నాయన. నీవు మహా ఆకాశములను సృజించిన వాడు నాయన, గొప్ప దేవుడు నాయన. అట్లాంటి గొప్ప దేవుణ్ణి అనేక మందికి తెలియపరిచేవానిగా ఈ లోకంలోన నీ పిల్లలైన వారిని లేవనెత్తమని, అయా నీ నామము అంతటా అందరూ అంగీకరించినట్లుగా నాయనా, ఇదిగో సర్వభూమి నీకు మ్రొక్కునట్లుగా నాయన, నీ సర్వశక్తి కలిగిన నామాన్ని తెలుసుకున్నట్లుగా అనేక మందిని నాయన ఈ లోకంలోనికి పంపించమని, సువార్త కనుమరుగయ్యే నాయనా సమయాలు దగ్గర పడుతూ ఉండగా వేగిరపడి నాయన నీ వాక్కులను మా హృదయంలో దాచుకుని నీ వాక్య ప్రకారము బ్రతికే కృపను అనుగ్రహించమని, ఏదైనా మేము చేయ పనులన్నిటిని మీకు అనుదృష్టి ఉంచి మీ దూతల కాపుదలు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.